Vishwaksen movie Gaami trailer వచ్చేసింది, సెన్సేషన్ గా మారింది. హిమాలయాలు, అఘోరాలు, డివోషనల్ వైబ్రేషన్స్ ఇవన్నీ చూస్తే ఇది మరో కార్తికేయ టూ, మరో కాంతారా, మరో హనుమాన్ అంటున్నారు. ఇలాంటి కంపారిజనే హనుమాన్ మూవీ పాన్ ఇండియా లెవెల్లో దుమ్ము దులిపేలా చేసింది. ఆపరేషన్ వ్యాలంటైన్ కి ఫ్రీ ప్రమోషన్ గా మారింది. ఇప్పుడు ఆ లిస్ట్ లో గామి చేరిందా? Take a look.
Gaami trailer పేలింది. పాన్ ఇండియా లెవెల్లో ప్రశంసలొస్తున్నాయి. ఆదిపురుష్ డైరెక్టర్ గామి దర్శకుడిని చూసి తక్కువ బడ్జెట్లో ఎక్కువ క్వాలిటీ అవుట్పుట్ ఇవ్వటం ఎలాగో నేర్చుకోవాలంటూ ట్రోలింగ్ షురూ చేశాడు. సౌత్ ఫిల్మ్ ఇండస్ట్రీ, ముఖ్యంగా టాలీవుడ్ నుంచి ఏ కొత్త మూవీ ట్రైలర్ భారీగా వైరల్ అయినా ఆదిపురుష్ డైరెక్టర్ని లేదంటే ఫైటర్ డైరెక్టర్ని ట్రోల్ చేయటం కామన్ అయింది. అలా Kantara, Hanuman, Karthikeya two, Operation Valentine మూవీస్కి ఫ్రీ పబ్లిసిటీ దొరికింది. కానీ బాలీవుడ్ డైరెక్టర్లకు మాత్రం కామెంట్ల మోత ప్రతి నెలకోసారి కామన్ అయింది. ఓ మూవీ బాగుంది అంటే, తక్కువ బడ్జెట్లో వస్తోంది అంటే వంద కోట్లు పెట్టి ఆదిపురుష్ ఫైటర్లు ఎందుకు తీస్తున్నారనే ట్రోలింగ్ ఓం రౌత్, సిద్ధార్థ్ ఆనంద్ మీద జరుగుతోంది. ఏదేమైనా ఈ ఫ్రస్ట్రేషన్ మరో మూవీకి ప్రమోషన్గా మారటం ఈ మధ్య ఎక్కువైంది. అందుకే గ్యాంగ్స్ ఆఫ్ గోదావరిని హిందీలో కూడా రిలీజ్ చేసేందుకు విశ్వక్సేన్ ప్లాన్ చేస్తున్నాడట. విశ్వక్సేన్ సినిమాలు మొదటి నుంచి రొటీన్కి భిన్నంగానే ఉంటున్నాయి. పాత్ర నచ్చితే గెస్ట్గా కూడా మారేందుకు సిద్ధపడే విశ్వక్ ముఖ చిత్రం ఓరి దేవుడా పాగల్తో పంచ్ పడ్డా ప్రయోగాలు ఆపలేదు, ఆపట్లేదు. కెరీర్ బిగినింగ్ నుంచి మాస్ ఇమేజ్ కోసం ట్రై చేస్తూనే క్లాస్ ప్రయోగాలు, డివోషనల్ ప్రయాణాలు ఆపలేదు విశ్వక్సేన్. ఇప్పుడు లక్కీగా గామికి పాన్ ఇండియా లెవెల్లో అటెన్షన్ దక్కడంతో సినిమా స్థాయి మారిపోయేలా ఉంది.